నమస్తే, నేను Sahasra. Welcome to our channel. YCP దుర్మార్గపు ప్రభుత్వానికి అక్కడ డిఎస్పీ స్థాయి అధికారులే నిదర్శనం. జగన్ సర్కారు కాలంలో గత 5 ఏళ్లలో వైకాపా బంట్లుగా పనిచేశారు. పార్టీ నేతల అరాచకాలకు వెన్నుముకగా నిల్చున్నారు. టీడీపీ జనసేన నేతల గొంతుకను అణిసివేశారు. ఎదిరించిన వారిపై అడ్డగోలుగా కేసులు పెట్టారు. బయటికి కూడా వెళ్లనివ్వకుండా నిర్బంధించి హింసించారు. దొరికిన ప్రతి చోట అధికార దుర్వినియోగానికి పాల్పడ్డారు. బాధితులను ఆదుకోవాల్సిన అధికారులే వారిపై రివర్స్ కేసులు పెట్టి వేధించారు. జగన్ హీరోగా నటించిన ఆ డీఎస్పీల తీరుపై ప్రస్తుతం టీడీపీ వర్గాల్లో జోరుగా చర్చ సాగుతుంది. ఇందులో కొందరు పోలీసు అధికారులు దురుసు ప్రవర్తన ప్రతిపక్ష నేతలకు ఆగ్రహాన్ని కలిగించింది. అందులో ముఖ్యంగా చెప్పుకోవాల్సిన వైకాపా హయాంలో చిత్తూరు, పలమనేరు డీఎస్పీగా ఎన్ సుధాకర్ రెడ్డి. ఎందుకంటే ఆయన కేవలం డీఎస్పీగానే కాకుండా చంద్రబాబు సొంత నియోజకవర్గం కుప్పంలో ఇన్ఛార్జ్ డీఎస్పీగా సుదీర్ఘకాలం పాటు బాధ్యతలు నిర్వర్తించిన ఆయన టీడీపీ నాయకులను, కార్యకర్తలను అణచివేశారన్న ఆరోపణలున్నాయి. మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఆదేశం మేరకే పనిచేసినట్టు విమర్శలున్నాయి. జీవో 1ని సాకుగా చూపి అప్పటి ప్రతిపక్ష నేత చంద్రబాబు రోడ్ షోకు అనుమతి నిరాకరించారు. కుప్పం రాకుండా అడ్డుకున్నారు. వాగ్వాదానికి దిగి అతనితో దురుసుగా ప్రవర్తించారు. పుంగనూరులో చంద్రబాబు స్వాగతం పలికేందుకు వచ్చిన వందలాది మంది టీడీపీ కార్యకర్తలపై అక్రమంగా హత్యాయత్నం పేరుతో జైల్లో పెట్టారు. పలువురుపై రౌడీ షీట్లు తెరిచారు. nara lokesh చేపట్టిన యువగళం పాదయాత్రకు అడుగడుగున అడ్డంకులు పెట్టారు. కుప్పం, పుంగనూరులో వైకాపా నేతల అరాచకాలను సమర్థించారు. వైకాపా హయాంలో రాజంపేట డీఎస్పీ విఎన్కే చైతన్య అరాచక శక్తిగా వ్యవహరించారు. తాడిపత్రి డీఎస్పీగా 2.5 ఏళ్లుగా పనిచేసిన ఆయన వైకాపా మాజీ ఎమ్మెల్యే కేతిరెడ్డి పెద్దిరెడ్డి చెప్పినట్లే చట్ట ప్రకారం నడుచుకున్నారనే విమర్శలున్నాయి. అంతటితో ఆగకుండా టీడీపీ నేతలు, కార్యకర్తలపై భౌతిక దాడులు, అక్రమ కేసులు పెట్టారు. అదుపులోకి తీసుకొని చిత్రహింసలు పెట్టారు. వైకాపా వారి వల్ల ఫిర్యాదు చేస్తే బాధితులపై రివర్స్ కేసులు కూడా పెట్టి వేధించారు. అంతేకాదు, పాత కేసులన్నీ తిరగదోడినట్లు ఫిర్యాదులున్నాయి. చైతన్య బాధితులు అతనిపై 23 ప్రైవేట్ కేసులు కూడా పెట్టారు. పోలింగ్ అనంతరం తాడిపత్రిలో చెలరేగిన హింసాకాండను నియంత్రించేందుకు ఇటీవల రాజంపేట నుంచి తాడిపత్రి వెళ్లిన చైతన్య టీడీపీ నేత జేసీ ప్రభాకర్ రెడ్డి నివాసంలోకి చొరబడి అక్కడున్న పార్టీ కార్యకర్తలను విచక్షణ రహితంగా కొట్టారు. సీసీ కెమెరాలను ధ్వంసం చేశారు. ఎన్నికల సమయంలో రైల్వే కోడూరు నియోజకవర్గంలో జనసేన తరపున పోలింగ్ ఏజెంట్లను వైకాపా నాయకులు అపహరించిన చర్యలు తీసుకోలేదన్నారు. రివర్సులు జనసేన నేతలపైన కేసులు పెట్టారు. తిరుపతి డీఎస్పీగా పనిచేసిన సురేందర్ రెడ్డి, తిరుపతి ఎస్పీ డీఎస్పీగా పనిచేసిన ఎం భాస్కర్ రెడ్డి వైకాపాకు అనుకూలంగా వ్యవహరించారన్న ఆరోపణలున్నాయి. తిరుపతి స్ట్రాంగ్ రూములో చంద్రగిరి టీడీపీ ఎమ్మెల్యే పులివర్తి నానిపై వైకాపా వర్గీయులు దాడి చేశారు. తాడిపత్రి డీఎస్పీగా పనిచేసిన గంగయ్య మొదటి నుంచి వైకాపా తరపున వాదిస్తున్నారు. పోలింగ్ అనంతరం టీడీపీ శ్రేణులపై దాడికి దిగితే వైకాపా నేతలు అదుపు చేయలేకపోయారు, పరోక్షంగా సహకరించారు.
టీడీపీ ప్రచారాన్ని అడుగడుగునా అడ్డుకుంటూ దౌర్జన్యాలకు పాల్పడుతున్న వైకాపా నేతలపై కడప డీఎస్పీ షరీఫ్ ఎలాంటి చర్యలు తీసుకోలేదు. టీడీపీ శ్రేణులని వివిధ కేసుల్లో ఇరికించారు. Nellore rural DSP P Veeranjaneyulu Reddy TDP వర్గీయులపై అక్రమ కేసులు పెట్టి ప్రచారానికి అనుమతించకుండా వేధిస్తున్నారనే విమర్శలు వెల్లువెత్తాయి. పల్నాడు జిల్లాలో వైకాపా ఎమ్మెల్యేల అరాచకాలను నరసరావుపేట డీఎస్పీగా పనిచేసిన విఎస్ఎన్ వర్మ సమర్థించారని ఫిర్యాదులున్నాయి. ఇలా వైసీపీ సపోర్ట్తో ప్రతిపక్షాలపై, అమాయక ప్రజలపై దౌర్జన్యాలకు పాల్పడిన డీఎస్పీలపై ప్రస్తుత టీడీపీ ప్రభుత్వం చర్యలు చేపట్టేందుకు రంగం సిద్ధం చేసింది. వీరందరి అరాచకాలకు ఫుల్ స్టాప్ పెట్టేందుకు చంద్రబాబు సర్కారు సన్నాహాలు చేస్తోంది.